ఒంగోలులో jmb మెమోరియల్ చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న క్రిస్మస్ క్యాండిల్ సర్వీస్ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, పాస్టర్ శ్రీ అగస్టిన్, శ్రీ ఆశీర్పాల్, పాస్టర్ శ్రీ కెనడీ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్షించే విజయ పదమున విస్మరణి వీక్షించు దీక్షతో విరజిమ్మే ఫలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగు అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన యేసయ్య తార ఎప్పటి భూమి ఎదురాయే త్రోవలో ఎంతో అబ్బురపడుచు విస్మయ కడకు అందాల తార ఆకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు ప్రభు జన్మ స్థలము పాకయే కాని పరలోక సౌధమే. భానుని చూడ జీవితమంత పావన మాయెను. దీవెనతో ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే, అర్పణలే సిరులాయే, ఫలించే ప్రార్థన. అందాల.
లూకా సువార్త కూర్చోండి అమ్మా. పైన పత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. అందరూ చెప్పండి నాతో, అందరూ నాతో చెప్పండి, దావీదు పట్టణమందు, చెప్తున్నారా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. మళ్ళా చెప్పండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నా కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదేమి కాని వారు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పారు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవునికి స్తోత్రము చెల్లించుదుము. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల మా తండ్రి, దీన సేవకుని నోటి మాటలు, హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా చేయండి.
మా బోధకుడైన పరిశుద్ధాత్మ ద్వారా సమన్వయము చేసుకొని మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించు భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు. Christmas simplicity, the miracle of Christmas. యేసు ప్రభు అయిన మహా యెషయా గ్రంథము ఆరో అధ్యాయము
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మొదటి వచనము, ఐదు వందల డెబ్బై మూడో పేజీ.
చిన్న ఇటు.
ఆ, చెప్పండి అందరూ. అత్యున్నతమైన ఆ దేవుడు పశువుల పాకలో పుట్టాడు. తగ్గించుకున్నాడు. He humbled himself. మనకు తగ్గ నన్ను రక్షించు యేసుదేవా, నన్ను సిద్ధపరచు యేసుదేవా, నన్ను నీ పరలోక రాజ్యానికి తీసుకుని పో యేసుదేవా, నన్ను రక్షించు, నన్ను సిద్ధపరచు యేసుదేవా, నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళు. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఇరుకులో కూడా విశాలత కలుగజేసే దేవుడు మీరు మా మధ్యలో ఉన్నాడు. నీ కుమారుడు యేసు క్రీస్తులో మాకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాల కొరకు స్తోత్రం. నీ మహిమ. We extend a very cordial welcome to you, sir. May God bless you and your family. Uh, joyous Christmas to you. Joyous Christmas to you. Thank you very much. So much. కూర్చోండి, అందరు కూర్చోండి.
కమిటీ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ సమయంలో మా ముఖ్యమంత్రి గారు గ్రీటింగ్స్ వారిని కోరుతున్నాం.
నమస్కారాలు. పెద్దలు పాస్టర్ గారు అగస్టిన్ గారికి, ఆశీష్ పాల్ గారికి, జూవెల్ మెమోరియల్ మెంబర్స్ కి, ముఖ్యంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తున్న క్రైస్తవ సోదర సోదరి వాళ్ళందరికీ మా కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను నేను. It is a very memorable day for me always. Wherever I am, on twenty-fourth December evening time for candle light service, I will be present to take the blessings of the Lord Jesus. వారిని ఎప్పుడు కూడా మనసులో, మా కుటుంబం ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ, మానవాళికి అందరికీ కూడా తగు రీతిన ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో, తలంపుతోనే మాగుంట కుటుంబం మీ ముందుకి ఆశీర్వాదాలకు ఎప్పుడు వస్తుంటుంది. భగవంతుడి సేవ, జీసస్ మహానుభావుడి సేవ చేసుకునేదానికి ఎప్పుడూ మీ ముందుకు ఉంటుంది. ప్రజాసేవ చేయటం అనేది మన జీసస్ భగవానుడు మహానుభావుడు వారు ఇచ్చిన సందేశం అది. ఉన్న దాంట్లో కొద్దిగా అయినా కూడా మీరు ప్రజాసేవకు వినియోగించండి. ఆ తత్వంతోనే మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ ముందుకు కూడా ఉంటుంది. ఈరోజు it's a wonderful day for me also. I been regularly coming here for almost twenty eight years. Twenty fourth December అంటేనే జీసస్ మహానుభావుడు తట్టి లేపినట్టుగా మనసులో, ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉండినా కూడా నేను ఒంగోలులో ఇక్కడికి జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లోకి రావటం అనేది నా అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నానని తెలుపుకుంటున్నాను నేను. Enjoy. Tomorrow is Christmas. Tonight is no always you know you remember no Lord Jesus no. So I wish Merry Christmas and a Happy New Year to all of you. Thank you, thank you.
ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికి దించితివా. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికి తెంచితివా. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. ప్రేమకు ప్రతిరూపము నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యను విడిచి భువికి తెంచితివా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, బలవంతకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, బలవంతుడైన దేవుడవు. పశువుల పాకలో, పశువుల తొట్టిలో, పశువుల పాకలో, పశువుల తొట్టిలో పాపరహితునిగా పరుండినావా, పాపరహితునిగా పరుండినావా. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా.
నజరేతు వాడవు, మరియా తనయుడవు, పరిశుద్ధుడవు, ఇమ్మానుయేలు దేవుడవు. దావీదు పురములో బెత్లెహేము ఊరిలో, దావీదు పురములో బెత్లెహేము ఊరిలో లోక రక్షకునిగా జనించినావా, లోక రక్షకునిగా జనించినావా. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికి సమాధానము. సర్వోన్నత స్థలములలో దేవునికి మహిమా, ఆయనకు ఇష్టులైన వారికి సమాధానము. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా. నా యేసు దేవుడవు, గొల్గొతా స్థలములో అయినావా, అమరమూర్తిగా అమరుడైనావా. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమా, ఆయనకు ఇష్టులైన వారికే సమాధానము. ప్రేమకు ప్రతిరూపము నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా. ప్రేమకు ప్రతిరూపమా నా యేసయ్యా, పరమును విడిచి భువికే తెంచితివా. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమా.
మహిమ నిరంతరం నీవై తండ్రి.
ఆమేన్. తొట్టిలో మిమ్మును కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తి గల మన రక్షకుడైన అపిత్రి దేవునికి మన ప్రభు యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును సమస్త ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకు కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృపా, ప్రేమ, సమాధానములు ఈ యొక్క ఆ క్యాండిల్ లైటింగ్ సర్వీస్ లో పాల్గొనే బిడ్డలందరికీ, మా ప్రియ ప్రియులకు, మా నాయకులకు తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. గానము చేయుటయే మీ అందరికీ మహా సంతోషకరమైనటువంటి క్రీస్తు జనన సందేశము ప్రేమతో అందిస్తున్నాము. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.
దయచేసి గమనించండి.
ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడగు.
ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి ఇక్కడికి రావటం, ఆశీస్సులు తీసుకోవటం, ఆ యేసు భగవాను ఆశీస్సులు అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. నా వరకు నేను ప్రపంచంలో ఏ నలుమూలలో ఎక్కడ ఉండినా కూడా డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు క్యాండిల్ లైట్ సర్వీసు జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్లో వచ్చి ఆ క్యాండిల్ లైట్ సర్వీస్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఆ యేసు భగవానుడు మాగుంట కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడటమే కాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా సుఖ శాంతులతో కూడా చూడాలని, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని. క్రిస్మస్ పండుగ అంటే సంవత్సరానికి ఒక పర్యాయం వస్తుంది. ఆ రోజు అందరూ కూడా సంతోషంగా సెలబ్రేట్.
చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
వచ్చాడు, ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నాడు, సిలువలో చనిపోయినాడు, సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు, పరలోకానికి మళ్ళీ వస్తున్నాడు ఆయన. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను మూడు సార్లు అన్నాడు. ఇదిగో త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తాను. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలన్నీ కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అందుకే క్రైస్తవులు ప్రార్థన చే- పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తారు. కాబట్టి మీరు కూడా ప్రభువుని అంగీకరించినట్టు మీరు కూడా పరలోక రాజ్యంలో శాశ్వతంగా దేవునితో ఉండొచ్చు. కాబట్టి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. Wish all a joyous Christmas. God bless you.